జనవరి 23న పట్టాల పంపిణీ మహోత్సవం. ఆనందంతో మురిసిపోబోతుంది మన madakasira నియోజకవర్గం. అవును, మీరు విన్నది నిజమే. madakasira నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ కని విని ఎరుగని ఒక మహత్తరమైన కార్యక్రమానికి మన madakasira రారాజు ms raju గారు శ్రీకారం చుట్టబోతున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అర్హత ఉన్న 10,000 మందికి ఒకే రోజున ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఒక పెద్ద జాతరను తలపించేలా చేయబోతున్నారు. మడకశిరలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మన యువనేత, యువ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని madakasira ప్రజల కళ్ళల్లో ఆనందం నింపేందుకు మన MLA MS Raju గారు మరియు మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ గుండుమల తిప్పేస్వామి గారు చరిత్రను సృష్టించే కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. పేదవారి చిరకాల కోరిక నెరవేరేలా సొంత ఇంటి కోసం ఎదురు చూస్తున్న వారి కుటుంబాలు ఆనందంతో పరవశించేలా చేయబోతున్న ఈ కార్యక్రమాన్ని madakasira నియోజకవర్గం మొత్తం రండి, కదలి రండి. madakasira నియోజకవర్గంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని కల్లారా చూసి తిలకించండి. madakasira ప్రజలు 2024 ఎన్నికల్లో ఎన్నుకున్నది ఒక నియోజకవర్గానికి ప్రజా ప్రతినిధిని కాదు, తమ కలలను నెరవేర్చే ప్రజా నాయకుడిని అని తెలుసుకునే రోజు. ms raju అంటే రాజకీయ నాయకుడు కాదు, పేద, బడుగు, బలహీన వర్గాల కష్టాలు తెలిసిన ప్రజా నాయకుడు అని madakasira మొత్తం గొంతెత్తి నినదించే రోజు. ms raju అంటే గతంలో ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలను విస్మరించే రకం కాదు, నిరంతరం ప్రజా సంక్షేమం కోసం శ్రమించే శ్రామికుడు అని madakasira మాత్రమే కాదు, యావత్ రాష్ట్రమంతా తెలుసుకునే రోజు. madakasira ప్రజలారా రండి, మీరు ఎన్నుకున్న మీ ప్రతినిధి మీకోసం ఏమేమి మంచి కార్యక్రమాలు చేస్తున్నారో కల్లారా చూడండి. ఇళ్ల పట్టాల పంపిణీ మహోత్సవాన్ని తిలకించి madakasira గడ్డ ms raju అడ్డా అని నిరూపించండి.